అంటే ఆడ అన్ని ఏమంటున్నారంటే క్లైమేట్ని బట్టి వస్తుంది.
8 గంటలకల్లా ఇంటి స్కూల్కి వెళ్ళాం. 8 గంటలకల్లా స్కూల్కి వెళ్ళాం. తర్వాత ప్రేయర్ అయ్యామండి. ప్రేయర్ అయ్యాక పైకి వెళ్ళిపోయాం. వాటర్ తాగుదామని కిందకు వచ్చి వాటర్ తాగేసి పైకి వెళ్ళిపోయాం. కాలేజ్ పీకేసి కింద.
ఇంటికాడైతే టిఫిన్ తిందామండి. పిల్లలు తినేసి వచ్చారు. మరి మంచినీళ్ళు ఏం తాగితే వచ్చిందో తెలియదు. ఇంకా భోజనం కూడా చేయలేదంట. రాగి జావ కూడా ఇవ్వలేదంట స్కూల్లో ప్రాబ్లం అవ్వచ్చండి. ఇంటికాడైతే ఇడ్లీ తిన్నారు పిల్లలు. ఇంకేం తెలియదు. ఏం ప్రాబ్లం నాకు సరిగ్గా తెలియదు అసలు మరి.
హెడ్ మాస్టర్ అండి. మా దగ్గర 165 మంది పిల్లలు చదువుతున్నారు సార్. ఈవేళ కొంచెం మాకు హై స్కూల్లో 3 క్లాస్ రూమ్లు ఉన్నాయండి. కొంచెం బాగా చిన్న క్లాస్ రూమ్లు, ప్రైమరీ క్లాస్ రూమ్లు ఉన్నాయి. కంజెస్టెడ్గా ఉండడంతో కొంచెం డిహైడ్రేషన్ అయ్యి పిల్లలు ఆరుగురిని, ఇద్దరినేమో గవర్నమెంట్ హాస్పిటల్కి, మా చైర్మన్ గారేమో నలుగురిని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి. డాక్టర్ గారిని అడగడం జరిగింది. డిహైడ్రేషన్ వల్ల ఇబ్బంది అయింది అని సెలైన్ పెట్టడం జరిగిందండి. ప్రస్తుతం అయితే పిల్లలు ఇబ్బంది లేదు, బాగానే ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది.
మొత్తం ఎంతమంది స్కూల్లో?
హెచ్ఎం గారు
మొత్తం 165 మంది పిల్లలు సార్ మొత్తం.
ఉదయం రాగి జావ ఇచ్చారంట. అందులో 20 మందికి ఇబ్బంది అయిందంట. అందులో 6 తీసుకొని ఇక్కడ తీసుకొచ్చారంట.
లేదు సార్, అది
రాగి జావ ఏమైనా ప్రాబ్లం అంటారా?
సార్ దానికి ముందే ప్రాబ్లం అయిందండి మాకు.
రాగి జావ ఇచ్చాక ఇది జరిగింది అంటున్నారు.
లేదు సార్, లేదు సార్, లేదు. ఎందుకంటే మేము 10 గంటలకి ఇబ్బంది వస్తే వెంటనే మా చైర్మన్ గారికి చెప్పి పిలిచి ఫోన్ చేసి పంపించారు.
రాగి జావ ఇవ్వకముందే జరిగిందండి ఇది.
జరిగిందండి. అదే.